శ్రీకృష్ణుడు పాలించిన మహానగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది? dwarka మునిగిపోవడానికి కారణం ఏంటి? దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారెవరు? ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. dwarka వేల సంవత్సరాల క్రితం జనసముదాయంతో కలకలలాడిన మహానగరం. ఇది శ్రీకృష్ణుడు నడిచిన చోటు. అయితే కాలంతో పాటు ఈ మహానగరం కూడా సముద్ర గర్భంలో కలిసిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. dwarka నగరం ఎందుకు నిర్మించబడింది? ఆ తర్వాత సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఇలా ద్వారకకు సంబంధించిన కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతం మరియు మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు కంసుడిని చంపడంతో మగధరాజు అయిన జరాసంధుడికి కోపం వస్తుంది. ఎందుకంటే కంసుడి భార్యలైన అష్టి, ప్రక్షి అనేవారు జరాసంధుడి కుమార్తెలు. కావున జరాసంధుడు శ్రీకృష్ణుడి మధుర నగరంపై దాడి చేసి కృష్ణుడిని ఓడించడానికి చాలాసార్లు మధుర నగరంపై తన సైన్యంతో దండయాత్ర చేస్తుండేవాడు. ఆ యుద్ధంలో ఎంతో మంది మధుర నగర ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయేవారు. తమ బిడ్డల కష్టాలు చూడలేని శ్రీకృష్ణుడు అతని బారి నుండి ప్రజలను కాపాడడానికి ఒక కొత్త నగరాన్ని సముద్రం మధ్యలో నిర్మించి ప్రజలను అక్కడికి తరలించాలని అనుకున్నాడు. దాంతో జరాసంధుడి బాధ మధుర నగర ప్రజలకు తీరుతుందని భావించాడు. అనుకున్న విధంగానే దేవతల శిల్పి అయిన విశ్వకర్మను పిలిపించి మధుర నగర ప్రజలు అయినటువంటి యాదవుల కొరకు ఒక సురక్షితమైన సుందరమైన నగరం నిర్మించమని సూచించారు. అలాగే ఈ నగర నిర్మాణం కొరకు భూమిని ఇవ్వాలంటూ సముద్రుడిని కృష్ణుడు ఆదేశించగానే వెంటనే సముద్రుడు వెనక్కి జరిగి పన్నెండు యోజనాల భూభాగాన్ని ఇచ్చినట్లు మన పురాణాల్లో చెప్పబడింది. ఆ అద్భుతమైన ప్రదేశం అంటే గోమతి నది సముద్రంలో కలిసే చోటులో విశ్వకర్మ నిర్మించిన అందమైన నగరమే ఈ dwaraka. ఆ కాలంలో ఈ మహానగరాన్ని స్వర్ణద్వారక అనేవారట. ఇది చాలా పెద్ద మహానగరం. ఈ నగరంలో తొమ్మిది కోట్ల రాజభవనాలు ఉండేవట. ఈ లెక్క వింటుంటేనే ఆ నగరం ఎంత పెద్దదో అర్థమవుతోంది. అంతేకాకుండా ఈ dwaraka నగరాన్ని వజ్రాలు, క్రిస్టల్స్, ముత్యాలు మరియు బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. అక్కడి భవనాల గోడలపై శ్రీకృష్ణుడికి సంబంధించిన వంద రకాల సన్నివేశాలను బంగారపూతతో శిల్పాలను చెక్కి ఉంచారట. ఇంతటి అద్భుతమైన మహానగరానికి ఒక పెద్ద ప్రమాదం వాటిల్లింది. అదేంటంటే కురుక్షేత్రం గురించి అందరూ వినే ఉంటారు. ఆ యుద్ధం చివరి ఘట్టంలో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది కౌరవులు తమ ప్రాణాలను కోల్పోయారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ బిడ్డలను పోగొట్టుకున్న బాధతో దుఃఖిస్తున్నటువంటి కౌరవుల తల్లి గాంధారిని చూడడానికి దగ్గరికి వెళ్ళగా ఆమె కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆమె శ్రీకృష్ణుని చూసిన వెంటనే, నీకు నా బిడ్డ ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణంలో ఆపగలిగేవాడివి, కానీ నీవు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించగా అందుకు కృష్ణుడు ఇలా సమాధానమిచ్చారట. మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దానికి పుట్టినటువంటి వంద పిల్లల విషయంలో పెద్ద తప్పు చేశాడు. దాని కర్మ ఫలితమే ఈ జన్మలో తన దృష్టిని కోల్పోయాడు. అదేవిధంగా తమ బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరిని ఎప్పుడూ తప్పించలేము అంటూ సమాధానమిచ్చారు. ఈ మాటలకి మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి, నా భర్త అంటే తప్పు చేశారు, ఇది ఆయన కర్మ, మరి ఏ పాపము ఎరుగను నాకెందుకు ఇంత పెద్ద శిక్ష అంటూ, నీవు నాలాగే కనుల ముందర నీ పిల్లలను కోల్పోయే పరిస్థితి వస్తుంది, నీ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోవాలి అంటూ శపించింది. ఆమె శాపమే యాదవులలో చిచ్చురగిలేలా చేసింది. పదవుల కోసం గొడవలు ఒకరినొకరు చంపుకునే వరకు వెళ్ళింది. దాంతో కృష్ణ భగవానుడు అది చూడలేక మిగిలిన వారిని ఆ ప్రదేశం నుండి వేరే ప్రాంతానికి మార్చి తను కూడా ఈ లోకం నుండి శాశ్వతంగా వెళ్ళిపోతానంటూ, అలాగే నా తర్వాత ద్వారకా నగరం అంతమవుతుంది అని అర్జునుడికి తెలిపినట్లు పురాణాల్లో ఉంది. ఆ రోజు అనగా ద్వారకా మునిగిపోయిన రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగిసిపడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో పేర్కొన్నాడు. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారకా నగర ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పాడు. తరువాత సముద్రుడు ఒక సునామీలా ఎగిసి మళ్లీ ద్వారకా నగర భూభాగాన్ని తనలో కలుపుకుంటాడు. అలా ద్వారకా నగరం సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుంది. ద్వారకను వీడి అడవులకు వెళ్లిపోయిన కృష్ణుడికి పొరపాటున కాలికి బాణం తగిలి మరణిస్తాడు. లోక కళ్యాణం కోసం కృష్ణుడు అవతారానికి ముగింపు పలుకుతాడు. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లో ఎక్కించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇలా ద్వారకా నగరం మునిగిపోయింది. ద్వారకా నగరం పైన పరిశోధనలు. ద్వారకాపురి క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర్ గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రలు చెబుతున్నాయి. ఈ మేరకు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరులో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. గుజరాత్కు ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రముఖ ఆర్కియాలజిస్టు డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనల్లో ద్వారకా నగరం క్రీస్తుపూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపరయుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరం నందు ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారుగా తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను విడుదల చేశారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలో నిలిచిపోయాయి. ఏది ఏమైనప్పటికీ ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం నిజంగా ఒక మహా అద్భుతం. ఈ ద్వారకా చరిత్ర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.